Hello everyone, welcome to Arun Geeks Telugu channel. జీవితంలో అన్ని రకాల ప్రయత్నాలు చేసి సక్సెస్ అవ్వలేక మరొక సక్సెస్ కోసం అంటే సెకండ్ ఇన్నింగ్ కోసం ఎదురు చూస్తున్నారా? ఎలా సక్సెస్ అవ్వాలో అర్థం కాక జీవితంలో అయోమయ పరిస్థితిలో మీరున్నట్లయితే ఈ వీడియో మీకోసమే, స్కిప్ చేయకుండా చూడండి. మీ జీవితంలో అద్భుతమైన సక్సెస్ని గ్యారంటీగా చూస్తారు. శివాజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదు అని అంటారు. అంటే మీ జీవితంలోకి సక్సెస్ రావాలి అంటే మీరు ప్రారంభించబోయే సెకండ్ ఇన్నింగ్ సక్సెస్ఫుల్గా విజయవంతమై మీకు విజయ అవకాశాలని, ఆనందాన్ని, సంతోషాన్ని, సంపదను సృష్టించాలి అంటే భగవంతుడి యొక్క అనుమతి తప్పనిసరి. మరి ఈ భగవంతుడి యొక్క అనుమతి పొందుకోవాలి అంటే మీరేం చేయాలి ఆలోచిస్తున్నారా? మరేం అవసరం లేదు. అరుణ్ గీక్స్ ఏం చేయాలో మీకు తెలియజేస్తుంది. మీ జీవితంలో మీరు సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేస్తూ ఇక్కడ మీరు సక్సెస్ అవ్వాలి అంటే మీరు ముందుగా చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులేంటో నేను కేవలం కల్పిత మాత్రం కాదు, కేవలం బుక్స్లో రాసినవి మాత్రమే కాదు, నిజ జీవితంలో సక్సెస్ అయిన వ్యక్తులు చెప్పినటువంటి ఫార్ములాస్ని మీకు చెప్తాను. ఆ ఫార్ములాస్ ఏంటో ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాం.
అంటే అయ్య చల్లగా చూశాడు, శివయ్య దయే ఈ జీవితం, శివయ్య దయ. ఎందుకంటే నాకు సెకండ్ ఇన్నింగ్స్ అని ఒకటి ఉంది సినిమాల్లో. ఒక ఇన్నింగ్స్ అయిన తర్వాత అప్పుల్లో మునిగిపోయా భయంకరంగా.
హ్మ్.
మునిగిపోయి బిడ్డల్ని ఇంకా మంచి స్థితిలో ఉంచాలనుకున్నప్పుడు నేనే అప్పుల్లో మునిగిపోతే ఇంకా ఇబ్బంది పడిపోతాను కదా అని మానేసి వదిలేసి ఇండస్ట్రీ వెళ్ళిపోయాను ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల చివరిలో ఏమైందంటే పొరపాటున నా ఫ్రెండ్ ఒకడు, నా కొలీగ్ ఒకడు హైదరాబాద్లో అపోలోలో ఐదు వందలు ఆరు వందలు అప్పుడు ఫుల్ బాడీ చెకప్ చేస్తున్నారంట, చేయించుకోవడానికి వెళ్తున్నా, నాకు కాస్త చూడరావా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగు రోజులు సెలవులు వచ్చినాయి ఎందుకు. సరే పదాన నేనే పెట్టుకుంటా, ఛార్జీలు నేనే పెట్టుకుంటా అన్నాడు. అప్పుడు మళ్ళీ అది కూడా కష్టం, ఇబ్బందులు, కష్టాలు.
ఆ!
సరేనన్నాను, బయలుదేరా, పెట్టా, రాస్తున్నాను చేయించేసుకుందామని.
హ్మ్.
ఈ రాయించేసుకుంటే వెనక నుంచి హే జయప్రకాష్ అని పిలుపు వచ్చింది. ఎవరు అని వెనక చూసి నాయుడు గారు పరిగెత్తా.
రామానాయుడు గారు మళ్ళీ.
పంచా ఇవన్నీ కట్టి మీసాలు పెట్టి ఇవన్నీ చేసి అయిపోయింది. సరే ఇంకా అయిపోయింది, బయలుదేరి వెళ్ళమన్నా వెళ్ళిపోయా. మూడో రోజు రాత్రి జయంత్, దానికి డైరెక్టర్ జయంత్ పరాంజపే ఫోన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
Congratulations, heroine father main villain నువ్వు సెలెక్ట్ అయ్యావు అన్నాడు. షాక్ నాకు.
హ్మ్.
అదే ప్రేమించుకుందాంరా.
నిజంగా భయపడతారు సార్. ఆ సినిమాలో మిమ్మల్ని చూసిన వాళ్ళు హీరోయిన్ని.
ఎంత సినిమాటిక్గా జరిగింది నా జీవితంలో ఇది, నేను అనుకోలే.
ఆ!
మళ్ళీ నాకు అందుకనే మళ్ళీ నా సెకండ్ ఇన్నింగ్స్ అని మళ్ళీ ఆహ్వానించాడు ఆయన, మళ్ళీ రమ్మన్నాడు.
అది ఏమిటో నాకు కేవలం ఆ పరమేశ్వరుడి దయ, ఇంకా అంతకంటే ఇంకేం లేదు. అట్లా మళ్ళీ వచ్చింది అనమాట. అంతకు జస్ట్ రెండేళ్ల క్రితమే నా శివ దీక్ష కూడా మొదలెట్టాను.
ఓహో!
ప్రతి సంవత్సరం నలభై రోజులు చేసి నలభై ఒకటో రోజు మహాశివరాత్రికి శ్రీశైలం వెళ్ళి అక్కడ ఉండేవాడిని.
హ్మ్.
ఆ రోజు రాత్రి పాగా దర్శనం చేసుకుని దీక్ష విరమించి మళ్ళీ ఇంటికి వచ్చేవాడిని.
ఆహా!
పద్దెనిమిది సంవత్సరాలు చేశాను అది.
ఓకే.
ఒక రెండు సంవత్సరాలు అవగానే ఈ ఆఫర్ నాకు వచ్చింది.
ఎస్ డియర్ ఫ్రెండ్స్, చూశారు కదా, మీ జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా భగవంతుడి యొక్క అనుమతి ఉండాలి. భగవంతుని అనుమతి అనేది పేషెన్సీతో వస్తుంది. ఓపికతో మనం ఎదురు చూసినప్పుడు మనం ఊహించిన దానికంటే ఎక్కువ సక్సెస్ని జీవితంలో చూస్తాం. అయితే మీ జీవితంలో దీనిని మొదటగా విశ్వసించాలి. మీరు ఎప్పుడైతే విశ్వసించి నేను చెప్పిన విషయాలని, సక్సెస్ అయిన వ్యక్తి చెప్పిన విషయాలను మీరు నమ్మి మీ జీవితంలో పాటిస్తారో మీ జీవితంలో మర్చిపోలేని ఒక సక్సెస్ని మీరు చూస్తారు. ఈ విశ్వం ఏదైనా కూడా క్రమ పద్ధతిలో ఇస్తుంది. విశ్వం యొక్క నియమం ప్రకారమే మనం పొందుకుంటాం. జీవితంలో ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా తనని తాను మార్చుకుంటూ అందుకు కావాల్సినటువంటి పనిని కూడా తను చేస్తూ వెళ్ళాడు. ఎప్పుడైతే మీరు ఒక్క అడుగు వేస్తారో ప్రయాణం ప్రారంభమవుతుంది. మీ ఒక్క అడుగు అనేక దారులను చూపిస్తుంది. మీరు ఏ అడుగు వేయకుండా అక్కడే నిలబడి ప్రార్థించడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి మీ అడుగు మిమ్మల్ని విజయ పథానికి తీసుకువెళ్తుంది. అదేవిధంగా ఆ అద్భుతాన్ని తట్టుకోగలిగిన అర్హత మనలో ఉండాలి. అలాంటి ఒక అర్హత మీలో ఉండాలి అంటే మీ ఆత్మలో మీరు సంపూర్ణంగా ఎదగాలి. అలాంటి ఒక ఎదుగుదల కోసం ARUN GEEKS Telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, నలుగురికి షేర్ చేయండి. జీవితంలో మీరు సక్సెస్ అయ్యేంత వరకు మీతోడే ఉంటుంది ARUN GEEKS Telugu channel. Thank you, thank you very much.